రే రే, అంత వెనకబడిపోతే బొచ్చడి పాఠాలు ఉన్నాయి. సిలబస్ ఎప్పుడు కంప్లీట్ అవుద్ది?
మీరు అలా కోపడకండి గురుగారు, ఇది మా కాలనీ. ఈ కాలనీకి నేను ప్రెసిడెంట్ని. ఎవడన్నా నన్ను చూసి గుర్తుపట్టాడు అనుకోండి.
కొంపలే మునగవు. అసలు ఈ వేషంలో నువ్వు ఎలా ఉన్నావో తెలుసా? ఈ కాలనీ వాళ్ళే కాదు, మీ ఆవిడ చూసినా నిన్ను గుర్తుపట్టదు. కావాలంటే వెళ్ళి ఒకసారి అద్దంలో చూసుకో.
అంత వెరైటీగా ఉన్నానా?
వెరైటీయా వెరైటీ నరా రా చెప్తా. అర్థమైంది కదా? నన్ను ఫాలో అవుతున్నావు కదా?
అమ్మో, మా ఆవిడ ఎక్కడికి వెళ్తున్నావు? ఏమే ఊపుకుంటా వెళ్తాం అక్కడికి.
మా ఆయనే అడగడు, నువ్వెవడవిరా?
అలా ఇచ్చిందేంటి?
రుజువైందా మన మేకప్ టాలెంట్?
మా ఆవిడ గుర్తుపట్ల.
Hi Shankar.
Hi.
నీకు కాదు. Hi.
Come come.
Hi Lucy, how do you do?
I'm fine. By the by, meet my dad, Mr. Isaac General Bellampalli, Washington DC.
I'm Mister Malli Anakapalli.
You silly. Dad, meet my computer classmate Veer Shankar.
నమస్తే uncle.
Same to you. Very glad to meet you.
Same to you. Same to you.
Same కాదు, సేమ్.
అన్నది అదే నాలుగు బంధం.
Who is this guy?
I Shankar uncle. We best friend, married but failed, divorce, still bachelor.
Natural.
చెప్పాను కదా dad, I'm deeply in love with him. అతను కూడా నన్ను ఎంతో గాఢంగా ప్రేమిస్తున్నాడు.
I see.
పడగొట్టేసావు.
చెడగొట్టేకు.
బేబీ అంతా చెప్పిందయ్యా. నా కోట్లాది డాలర్ల అమెరికన్ ఆస్తికి నువ్వు వారసుడివి కావాలంటే
ఏం చేయాలి చెప్పండి అంకుల్?
పెళ్ళయ్యాక దీన్ని లేపేస్తే సరి.
నువ్వు ముయ్యి.
నువ్వు పెళ్ళాడిన క్రాంతికి డైవర్స్ ఇవ్వాలి.
జస్ట్ లైక్ మీ. నేను ఇచ్చేసాను సార్.
అది కుదరకపోతే లేపేయాలి.
ఇది ఇంకా ఈజీ. Okay done.
అది నువ్వు కాదు, అతను చెప్పాలి మ్యాన్.
చెప్పే డన్.
మాయా మాట ఇస్తే మాట పడతావేమో.
ఏం పర్వాలేదురా, నేను ఉన్నాను కదా. గ్రీన్ సిగ్నల్ ఇచ్చి మీరు గ్రీన్ కార్డ్ ఇచ్చేయండి. డన్.
డన్.
నడురా నడు. యాక్షన్.
ధర్మం చెయ్యండి బాబు.
బాబు
ఆడాళ్ళు ఎవరో లేరు, పైకి వెళ్ళు. రండి పైకి వెళ్దాం. ఆడాళ్ళు పైన ఉన్నారంట, రండి. ఏంటంటే లాగేస్తున్నారా?
ఎక్కడికి రా పైకి ఎగేసుకుపోతున్నావు?
పైకి వెళ్ళమన్నాడు కదా.
పైకి వెళ్ళమంటే ఈ పైకి కాదు, పక్కింటికి. ఊరే ముష్టి లాంగ్వేజ్ నువ్వు ఫాలో అవడానికి చాలా టైం పట్టేట్టుదిరా.
మీరంటే ముష్టిలో ముదిరిపోయారండి మరి.
యా.
సరే కానీ ఎదురుంటే వెళ్ళిపోదాం పదండి.
కొట్టనంటే రేయ్, ఎదురింట్లోకి కాదురా, ఎదురింటికి. అది ముష్టి భాష అంటే. నడు పక్కడికి వెళ్దాం.
ఊరుకో అబ్బాయా, జరిగిన దాన్ని తలుచుకొని ఊరికే కుళ్ళి కుళ్ళిపోతే ఏమి లాభం? రిక్షా అన్నాక పంచర్ కాకుండా ఉంటుందా? చేప అన్నాక పులుసు కాకుండా ఉంటుందా?
ఇది అందరికీ ఎప్పుడో ఒకప్పుడు అయ్యేదే.
కాకపోతే నీకు ఏకాదశి రోజు అయింది, అదే పుణ్యం.
ఏం పుణ్యమో పాపం. నేను ఈ బాడీని కొంచెం కూడా జంకనే కూడా చూసుకున్నాను. అలాంటిది ఏమాత్రం మన సైడ్ నుంచి ప్రిపరేషన్ లేకుండా.
ఊరుకో అబ్బాయా, పెద్దోళ్ళ పనులన్నీ ప్రిపరేషన్ లేకుండానే జరుగుతాయి.
ఇప్పుడు సరేగానే
జంపరో జంపరో జంపర్ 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 జంపరో.
జై శ్రీ చింతకు పతకము.
ఏంటి దాసు?
ఏ రాజా, నీ గురించి వస్తున్నాను.
ఏ
నువ్వు సామాన్య మానవుడు కాదు నాయనా. క్రితం జన్మలో శ్రీకృష్ణ పరమాత్ముడివి.
అబ్బో,
నీ కోసం రుక్మిణి కూడా మళ్ళీ జన్మించింది.
ఏ పేటలో ఉంది?
ఏ పేటలో అంటావేంటి నాయనా, మన రాణియే. నువ్వు రాణి వివాహం చేసుకుంటే.
నీ రాగి చెంబుకు బొక్కడితే.
అంబ పలుకు జగదంబ పలుకు, భూలోకాన్ని ఓ కొత్త గ్రహం గుద్దబోతోంది నాయన. ఆరు తోక చుక్కలు ఒకేసారి భారతదేశాన్ని మోదబోతున్నాయి, సముద్రాలన్నీ పొంగబోతున్నాయి.
ఓ శబాష్. మరి దీనికి ఎరుగుడేంటి?
ఏముంది నాయన, నువ్వు రాణి వివాహం చేసుకుంటే అంతా శుభమే జరుగుతుంది.
నువ్వా? ఎరా, నువ్వు కూడా రాణిని పెళ్లి చేసుకో అని రికమెండేషన్తో వచ్చావా?
ఊరుకో, రాణి నువ్వు పెళ్లి చేసుకోవటం ఏంది?
అదే కదా,
అదే నిన్ను చేసుకుంటుందిగా.
వారిని చెక్కేయటం బెటర్.
అడాడాడాడాడా, ఏం పాట పాడినావప్ప! ఆండవన్ నీ గొంతుకులో అమృతం పోసినాడు. ఈ నాడారు నీకు స్పెషల్ ఛాయ్ పోస్తా ఉంటాడు. కుడి.
స్పెషల్ చాయ్ మాకు లేదా?
మీకు ఆర్నరీలో ordinary, without sugar without milk.
అంటే ఒట్టి డికాక్షణ అయితే వీడికి.
అమ్మా
రేయ్, మీలో బాలు అంటే ఎవర్రా?
మాధురి అంటే మాత్రం నేనే.
వేళాకోళంగా ఉందా? మర్యాదగా చెప్పండి, మీలో బాలు అంటే ఎవరు? వాడేమన్నా పెద్ద పుడింగ్ అనుకుంటున్నాడా ప్రేమించుకున్న వాళ్ళకి పెళ్లిళ్ళు చేయడానికి? రెడ్డి గారమ్మ ఎక్కడ్రా?
చెప్పకపోతే ఏం చేస్తావు? టీ మొత్తం పారబోసేస్తావా? సమోసాలన్నీ చెల్లా చెదురు చేసేస్తావా? కుర్చీలన్నీ ఎరగొట్టేస్తావా? టోటల్ గా ఈ టీ కొట్టిన సర్వనాశనం చేసేస్తావా? చేయరా. నువ్వే కనుక మగాడివైతే ఈ టీ కొట్టిన సర్వనాశనం చేయి.
ఇదన్నప్పా
నువ్వు ఉండి నాడారు, నువ్వేం భయపడకు, నేనున్నాను కదా. హం సాత్ సాత్ హై.
అయ్యయ్యో సారు, ఇంత టీ కడ ఓనర్ నాందా, ఇంత బ్యాచ్కి నాకు ఒక సంబంధం ఇల్లే.
నాడారు.
గురు గురు ఏంటి గురు షాప్ ఇంకా చూడండి చూడకుండా వెళ్ళిపోతున్నావు?
సారీ, నేను రాను. Don't call me there. ఈ రోజు నుంచి మందు మానేసి మంచివాడిని అయిపోయాను.
ఊరుకో గురు, నేను ఎన్నిసార్లు మానలేదు, మళ్ళీ ఎన్నిసార్లు మొదలట్లేదు.
భీష్ముడు లాంటి నాకు బీడి ముక్కలు ఏరుకునే నీకు పోలికేంట్రా? నాకున్న మనో నిగ్రహం, గుండె నిబ్బరం సద్దాం హుస్సేనికి కూడా లేవురా.
సర్లే, మందు మానేసి నువ్వు నాశనం అయిపోతానంటే నాకేంటి గురు? ఈ బాటిల్ మూత రావట్లేదు గురు, నువ్వు మూతలు తీయడంలో ఎక్స్పర్ట్ కదా, కొంచెం వచ్చి తీసి పెట్టు గురు.
నేను రాను.
భీష్ముళ్ళ గుండె నిబ్బరం ఉన్నాడువే, నీకేంటి గురు? రా గురు, కొంచెం మూత తీసివు.
ఏమండ్రా నాకు ఈ అగ్ని పరీక్ష? ఒరే బీడి ముక్క, మన ఊళ్ళో బాటిల్స్ మూతలు ఎప్పుడు స్లిప్ అయిపోతుంటాయి.
అవును గురు.
అందుకని ఇలా పట్టుకుని కింద రెండు తట్టు, పైన రెండు మొట్టు, ఇప్పుడు ఒక తిప్పు తిప్పు.
తర్వాత ఓపెన్ అయిపోయింది, ఓపెన్ అయిపోయింది.
ఏంట్రా నేను ఏదో 5 స్టార్ హోటల్ ఓపెన్ చేసినట్టు ఓపెన్ అయిపోయింది, ఓపెన్ అయిపోయింది. తీసుకో.
గురు గురు, ఇంత ఉపకారం చేసావు, చిన్న పెగ్గేసిపో గురు.
ఈ కోటేశ్వరరావు మాట అంటే మాట, that's all.
అన్నా నాన్న, ఈ రోజు నుండి మా ఓనర్ గారు మీకు అప్పు ఇవ్వమన్నారండి.
ఏంట్రా నేను మందు మానేశానంటే మీ అందరికి ఎగతాళిగా ఉంది. Bloody drinkers.
Glass
లాభం లేదు, క్వార్టర్ కొట్టేయాల్సిందే.
దుబాయ్ సుబ్బా, ఏంట్రా మంచి హుషారుకున్నావా?
సింగపూర్ నుంచి నా పెళ్ళం వచ్చేస్తుందిరా.
అయ్యి బాబోయ్ బాబోయ్, అలాగైతే నేను సెంటర్ చేసుకోవాలరా.
అర్రే, ఈ సంగతి ముందే తెలిస్తే ఫుల్గా రెడీ అయ్యి వచ్చాను కదా.
అరే
సింగపూర్ వైపు ఎలా ఉంటుందో చూడాలి.
నా పిల్లం వస్తుంటే మీరు ముత్తా పోతారంటారంట్రా. ఒరే ఉడాయ్, నా పిల్లం వచ్చేస్తుంది. అదిగా నేనే డోర్ తెరుస్తా. రంగి, ఎవడ్రా నువ్వు?
నేనే సుబాయ్, రంగిని. రంగనే వచ్చాను. సింగపూర్ లో ఆపరేషన్ చేయించుకొచ్చాను.
పిల్ల పీచు లేకుండా ఆపరేషన్ ఎందుకు చేయించుకున్నావే?
ఇది ఆ ఆపరేషన్ కాదు, ఆడది మగాడయ్యే ఆపరేషన్.
అంటే
సింగపూర్ లో శీలం కాపాడుకోవడానికి మగాడిని అయిపోయాను సుబాయ్.
ఓహో, సింగపూర్ వెళ్ళిన రంగి సింగయ్య వచ్చిందన్నమాట. భలే ఉతికేసిందా.
ఎంత పనిచేసేవే నీ అమ్మ కడుపు మాడ. రేపటి నుంచి ఊర్లో ఉన్న మగాళ్ళంతా నీ పిల్లం ఈ అంట కదా, ఈ అంట కదా అది క్రికెట్ స్కోర్ అన్నట్టు అడుగుతారే. నా బతుకు మ్యాచ్ ఫిక్సింగ్ చేసేసావు కదే.
ఎందుకు సుబాయ్ కుమిలిపోతావు?
ఆ మాటకొస్తే వాడికంటే ఎక్కువ మేమే కూలిపోతున్నాం. ఎన్ని కళల కన్నా నీ చేత్తో సెంటర్ వేయించుకుందామని.
చేత్తో ఏం కాదు, దూత్తో.
దూది కాదు, దురద గుడ్డాకుతో రాసుకున్నట్టు అయింది.
ఒరే, నా రంగు ఇలా అయిపోయిందని నేను బాధపడుతుంటే నాకన్నా ఎక్కువ బాధపడతారా మీరు?
Don't worry Subbai, నువ్వు వేరే పెళ్లి చేసుకో.
మరి నువ్వా?
నేను ఆల్రెడీ ఒక అమ్మాయిని ప్రేమించాను, త్వరలో మ్యారేజ్ కూడా చేసుకోబోతున్నాను. కార్లోనే ఉంది. Monica, come on my darling, come on. ఈ అమ్మాయి నా కాబోయే వైఫ్.
నువ్వు మగాడిగా మాత్రమే కాకుండా కూడా ఒక సెటప్ కూడా తీసుకొస్తావా?
ఓకే ఓకే సుబాయ్, పెసరట్టు తిని చాన్నాళ్ళైంది. నాకు మోనికాకు స్పెషల్ గా రెండు పెసరట్లే.
రెండు పెసరాయ్.
Thank you.
దీని బట్టలు భలే ఈ రోజు ఉతికేస్తే పని అయిపోద్ది.
ఒరేయ్ దుబాయ్ సుబ్బడు, నాకు చిన్న డౌట్ రా.
ఏంట్రా?
ఆడది మగాడుగా మారిన నీ పెళ్ళం నీకేమవుతాడు? మగాడుగా మారిన నీ పెళ్ళానికి పెళ్ళం మోనికా నీకేమవుతుంది? వాళ్ళిద్దరికీ బిడ్డ పుడితే నీకేమవుతాడు? నిన్నేమని పిలవాలి? పిల్ల పుడితే నీకేమవుతుంది? నిన్నేమని పిలవాలి? ఒకవేళ నువ్వు పెళ్లి చేసుకుంటే నీ పెళ్ళానికి మగాడుగా మారిన నీ పెళ్ళం ఏమవుతుంది? మగాడుగా మారిన నీ పెళ్ళానికి పెళ్ళం మోనికా నీ పెళ్ళానికి ఏమవుతుంది? వీళ్ళ పిల్లలు నీ పిల్లల్ని ఏమని పిలవాలి? మీ పిల్లలు వీళ్ళ పిల్లల్ని ఏమని పిలవాలి? ఈ ప్రశ్నకు తెలిసి సమాధానం చెప్పకపోయావు నీ తల వెయ్యి వక్కలైపోద్ది.
ఆల్రెడీ అయిపోయింది. నువ్వు ఇంకొక ప్రశ్న వేసావంటే
ఒరేయ్.